గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో కాకినాడ ఎక్స్ డిప్యూటీ మేయర్, మరి రెల్లీలకు ఐదు శాతం రిజర్వేషన్ పై యావత్తు రాష్ట్రం అంతా కూడా అట్టుడికే పరిస్థితి ఏర్పడింది. దానిపైన మరి ఎక్స్ డిప్యూటీ మేయర్ మీసాల ఉదయ్ కుమార్ ఏ రకంగా స్పందిస్తారు, ఆయన కార్యాచరణ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్ ఉదయ్ కుమార్?
బాగున్నాను సార్.
సార్ మీకు మా సెవెన్ టైమ్ న్యూస్ మీరు డిప్యూటీ మేయర్ అవ్వగానే మీకు ఇంటర్వ్యూ చేసింది.
అవును సార్.
అప్పుడు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు మీరు అధికారంలో లేరు. అధికారంలో ఉన్నా లేకపోయినా ఒకలానే ఉన్నారు. Okay, anyhow congratulations and thank you for coming our studio. Sir ఇప్పుడు విషయం ఏంటంటే రెల్లీలకు ఐదు శాతం రిజర్వేషన్ కోసం అన్ని సంఘాలు కూడా రోడ్డును పడి ధర్నాలు చేస్తున్నారు. అసలు ఈ ఐదు శాతం రిజర్వేషన్పై మీ ఒపీనియన్ ఏంటి? ఎందుకంటే మీకు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా ఎక్స్ డిప్యూటీ మేయర్ చేసిన అనుభవం కూడా మీకు ఉంది. చెప్పండి సార్ మీ ఒపీనియన్ ఏంటి సార్?
అంటే ఇది ఈ వర్గీకరణ విషయం వచ్చేసరికి ముందు ఇదే విధంగా మన జాతి మొత్తం మేము నష్టపోయామని చెప్పాలి.
అవును
నాకు తెలిసి ఎనభై నాలుగులో ఎప్పుడో ఒకసారి ఈ విధంగానే వర్గీకరణ తీసినప్పుడు మన జాతికి పూర్తిగా అన్యాయం జరిగింది.
అవును అవును
అప్పుడు ఉన్న పెద్దలు కావచ్చు, లేకపోతే మన వర్గీకరణ మీద అవగాహన ఉన్న నాయకులు కావచ్చు, అప్పుడు ఒక కార్యాచరణ అంటూ తీసుకొస్తే ఈరోజు ఈ ఈ ఇబ్బంది మనకు వచ్చేది కాదు.
అవును అవును ఓకే.
అప్పుడున్న పెద్దలు అంటే వాళ్ళు చదువు కొంతమంది చదువు లేకో లేకపోతే ఇంత నెట్వర్క్ లేకో మొత్తానికి మనం వాళ్ళు వెనకబడ్డారు.
అవును
ఉద్యమాలుగా చేసేది కానీ అనుకున్న స్థాయిలో చేయలేకపోయారు.
ఓకే.
మన ఇప్పుడు ఉన్న పొజిషన్లో చూసినట్టయితే మనం ఎంత చదువుకున్న వాళ్ళు ఉండి ఉన్నతమైన స్థానంలో ఉండి కూడా మనం ఇది సాధించలేకపోతున్నామంటే ముందు మనం చెప్పుకో విషయం ఐక్యత.
ఓకే.
మనలో ఐక్యత లేదు. అంటే ఒక విషయం ఉందనుకోండి, అది ముందే మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఒత్తిడి తీసుకురావాలంటే ఎవరు తీసుకెళ్తారు?
అవును
ఈ రిలీజియస్ అనే కుటుంబానికి పెద్దది కేదు,
ఓకే
ఎవరికి వాళ్ళే పెద్దలు అనుకుంటున్నారు.
ఓకే
ఒకరి మాట ఒకరికి ఏమో కలిసి రావట్లేదు.
ఇబ్బందికరంగా
అంటే ఒకరు చెప్పింది అది నేను ఒప్పుకోవట్లేదు, నేను చెప్పింది ఇంకోటి ఒప్పుకోవట్లేదు.
ఓకే
అదే ఇదంతా ఒక ఐక్యతగా మనం ఏర్పడి ముందుకు తీసుకెళ్తే కానీ, ఒత్తిడి తీసుకొస్తే కానీ ప్రభుత్వం మీద జరిగే విషయం అయితే కాదు
రైట్ సార్. ఐక్యత కోసం మీరు మాట్లాడారు కాబట్టి మేము అడుగుతున్నాం. మీరు ఎక్స్ డిప్యూటీ మేయర్, డిప్యూటీ మేయర్గా మీరు పదవిలో ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో ఉన్న అన్ని రెల్లి నాయకులు, కాకినాడలో ఉన్న రెల్లి కుల పెద్దలు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని వచ్చి అభిమానించి అభినందించి సాల్వాలు కప్పి దండలు దండలు ఇచ్చే పరిస్థితి మీరు చూశారు. మరి అటువంటి రెల్లి సామాజిక వర్గం కోసం, అటువంటి ప్రజల కోసం ఎక్స్ డిప్యూటీ మేయర్ అయిన మీసాల ఉదయ్ కుమార్ ఏ రకమైన చర్యలు తీసుకోబోతున్నారంటే మీ సమాధానం సార్?
సార్. ఇవి ఎక్స్ డిప్యూటీ మేయర్ స్థాయికి నేను వచ్చానంటే ముందుగా నేను thanks చెప్పాల్సింది నేను ఎస్సీ కులంలో రెడ్డి జాతిలో పుట్టడమే నా ముఖ్య కారణం.
ఓకే,
సెకండ్ వచ్చేసరికి అప్పుడున్న ప్రభుత్వం జగన్ గారికి, మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారికి నా మనస్ఫూర్తిగా అంటే మన జాతి తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఎందుకంటే నేను డిప్యూటీ మీద అయిన రోజుకి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలుగా మన రెల్లి జాతిని గుర్తించిన ప్రభుత్వాలు లేవు, నాయకులు లేవు. ఆ టైంలో కూడా నన్ను గుర్తించిందేమో మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారు, మన వైసీపీ ప్రభుత్వంలో. అంటే ఇక్కడ రాజకీయం కాదు, ఎవరు గుర్తించాలి పేరు చెప్పుకుంటాం. ఇది మా నేను మీతో మాట్లాడిన విషయాలు కూడా రాజకీయ విషయాలు కాదు. ఒక మన జాతికి ఎవరు మేలు చేసారో గుర్తు చేద్దాం ఉద్దేశంలో చెప్తున్న మాటలు అన్నమాట.
ఎస్, ఓకే, అవును అవును,
ఆ విధంగా జగన్ గారి వల్ల మనకి ఈ గుర్తింపు వచ్చింది సార్. ఇప్పుడు నిజంగా మన కాకినాడలో తీసుకున్నట్టయితే ఇదే మున్సిపల్ ఆఫీస్లో ఒక కౌన్సిల్ సమావేశం రేపు జరుగుతుందంటే ఈరోజు ఆ మేయర్ కూర్చుని శుభ్రం చేసే పని మా మా జాతి పని. ఆ హాల్ కావచ్చు, ఆ స్టేజ్ కావచ్చు, శుభ్రంగా తుడిచి పెడితే వచ్చి కూర్చుని ఆ మీటింగ్ చేసుకునే పరిస్థితి మాది. మా పెద్దలు ఎప్పటి నుంచి చెప్పుకునేవాళ్ళంట, ఎప్పుడు ఏదైనా మా జీవితాల్లో ఆ కుర్చీలో మనం కూర్చున్న మనిషి మనకి వస్తాడా, మన జాతికి అవకాశం వస్తుందని చెప్పి బాధపడిన రోజులు కూడా ఉన్నాయంట. మొన్న ఒక పెద్ద మనిషి ఎవరో మాట్లాడినప్పుడు ఈ సబ్జెక్టు చెప్పుకొచ్చారు. ఆ స్థానానికి వెళ్ళి మనం కూర్చున్నామంటే ఎప్పుడు జీవితంలో జరగ జరగదు అనుకున్న విషయాన్ని కూడా మనం సాధించామంటే వర్గీకరణ సార్ మనకి.
ఎస్, అవును.
ఇక్కడ ఏ మీకు చెప్పే పాయింట్ ఏంటంటే, నేను పూర్తిగా విశ్వాసంగా ఒక వ్యక్తిని, ఒక పార్టీని నమ్ముకొని ఒక ట్వంటీ ఇయర్స్ ట్వంటీ టూ ఇయర్స్గా సేవ చేసుకుంటూ ముందుకెళ్ళాను. నా కష్టమే ఒక రకంగా నన్ను ఆ స్థాయికి తీసుకెళ్ళింది. అలాగే మన జాతిలో ఉన్న నాయకులంతా ఒకే తాటి మీదకు వచ్చి ఐక్యతగా పోరాటం చేస్తే ఇది ఎందుకు సాధించడం
సరే సార్, మీరు ఎస్ మీరు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కాబట్టి మీరు మనకు మంచి చేశారు కాబట్టి చెప్పాలంటున్నారు, ఇక్కడ పార్టీ ప్రమేయం లేదు. ఓకే, ఫైన్, బాగుంది. మరి ఈ రెల్లి జాతి కోసం అందరిని ఒక తాటిపై తీసుకొచ్చి వన్ కమ్యూనిటీ వన్ లీడర్ అనే నినాదంతో మీరు ఏమైనా ప్లానింగ్ చేశారంటే మీ దగ్గర ఏమైనా సమాధానం ఉందా సార్?
ఉందండి. అంటే ఇప్పుడు వచ్చే ఏప్రిల్ ఇరవై ఐదు తారీఖున మన కాకినాడ సిటీలో ఒక భారీ రాష్ట్ర ఐక్య వేదిక అని చెప్పి ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి అదే నిన్నే నేను ఉగాది శుభాకాంక్షలతో ఒక పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. గ్రూప్ ద్వారా అందరూ పంపించాను.
ఓకే,
మన కాకినాడ పెద్దలు కూడా ఇవ్వడం జరిగింది. నాకు ఒకటే మన లక్ష్యం ఏంటంటే, ఈ రాష్ట్ర ఐక్య వేదికలో రాష్ట్రంలో ఎన్ని సంఘాలు ఉన్నప్పటికీ మా రెల్లి జాతిలో అందరూ కలిసి వచ్చి మీటింగ్లో కూర్చొని ఎవరి ఉద్దేశం వాళ్ళు వ్యక్తపరిచి మీటింగ్ ఏమైనా పర్లేదు, లాస్ట్కి వచ్చేసరికి మనలో ఒకే నాయకుడు ఉండేలాగా, మొత్తం రాష్ట్రం అంటే ఒకే సంఘం ఉండేలాగా, ఒక రాష్ట్ర నాయకుడి పిలుపు మీద మన కార్యాచరణ ముందుకు సాగించేలాగా ఒక కమిటీ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ఈ మీ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం సార్.
ఓకే, అంటే ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏదైనా ఎన్నిక ద్వారా మీరు నాయకుడిని ఎంచుకుంటారా, లేకపోతే మీలో మీరు యునానిమస్గా ఎంచుకుంటారా? అసలు ఎలా జరుగుతుంది ఇది ప్రాసెస్?
ప్రస్తుతం ఉన్న పరిస్థితి చూస్తుంటే నేను డైలీగా మన గ్రూపుల్లో వాట్సాప్లో చూస్తున్నాను, మా జాతి గ్రూపుల్లో అనేక రకాలుగా ఉద్యమాలు ధర్నాలు అది చేస్తున్నారు, చాలా సంతోషం. కానీ అనుకున్న స్థాయిలో అది ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ మన దగ్గర లేదు. ఎందుకంటే కుటుంబంలో ఒక తండ్రి ఎంత ఇంపార్టెంటో ఒక జాతికి కానీ ఒక క్యాస్ట్కి కానీ కులానికి కానీ మొత్తానికి ఒక నాయకత్వం అంటూ ఇంపార్టెంట్. అది ఆ నాయకత్వం లేక మనం వెనకబడిపోతున్నాం. ఇప్పుడు ఎన్నికల్లో చెప్ జరపాలా లేదా ఎలా ఎన్నుకుంటారంటే ఆ మీటింగ్లో పెద్దలు కూర్చున్న మాటలు మాటలు బట్టి లేదు మేము అంతా ఐక్యత ఐక్యతగా ఉంటాం, ఇంకో మనలో ఎక్కువ కష్టపడి కష్టపడడం ఒక ఎత్తు అయితే ఈ రెల్లి జాతి మీద వర్గీకరణ మీద పూర్తి అవగాహన ఉన్నట్టు కూడా మనకు అవసరం.
అవునండి.
నేను ఉన్నాను అనుకోండి, దానికి నేను అన్ఫిట్ అండి, నేను పూర్తిగా అన్ఫిట్. ఎందుకంటే నాకు వర్గీకరణ మీద తెలుసు కానీ పూర్తిగా దాని మీద టైం కేటాయించి అంత ఇదిగా నేను దాని మీద దృష్టి పెట్టలేదు. అంటే ఇప్పుడు భవిష్యత్తులో కాదు, దీనికోసం ప్రత్యేకంగా కొన్ని కొన్ని సంవత్సరాలుగా మన జాతి కోసం పాటుపడే నాయకులు ఉన్నారు. అలాంటి వాళ్ళంతా కూర్చొని మాలో ఒకరైనా ఏకగ్రీవంగా ఎన్నుకున్న పర్లేదు, లేదా ఇద్దరు ముగ్గురు పోటీ చేసిన పర్లేదు, కానీ పోటీ చేసిన తర్వాత మొత్తం మన రాష్ట్రంలో ఉన్న రెల్లి కులస్తులంతా ఎవరికైతే మన నాయకత్వం ఇవ్వాలని మనం ఓటు వేసి గెలిపించుకుంటామో వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ వెనకాల మనం ఉండాలని చెప్పి నా మనవి.
అంటే ఓటింగ్ పద్ధతిలో నిర్వహిస్తారా లేకపోతే యునానిమస్ నిర్వహిస్తారా అనేది మీరు క్లారిటీ ఇవ్వలేదు.
అంటే ఇప్పుడు ఎలాగైనా సార్ గారు, మనం ఒక సమావేశం పెట్టాలని ఒక ఉద్దేశంలోకి వచ్చాం. ఇప్పుడే మార్నింగ్ నుంచి చాలా స్టేట్ నుంచి చాలా నాయకులు నాకు ఫోన్ చేయడం జరిగింది, గ్రూప్ ద్వారా మెసేజ్ ద్వారా నాకు వ్యక్తపరచడం జరిగింది. అంతా కూడా చాలా మంచి ఆలోచన అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు కొంతమంది ఆలోచన ఉంటుంది నాయకుల ఆలోచనలో, అంటే ఎప్పటి నుంచే మనం ఇలా కష్టపడుతున్నాం కదా, మనం మనం వెనకబడిపోతామేమో, మా సంఘం పేరు వెనకబడిపోతామేమో అనేది కాదు, ఇక్కడ జాతి వెనకబడిపోతుందని చెప్పి గుర్తించుకోమని చెప్తున్నారు. నా పేరు నా సంఘం కాదు, మన జాతి ముందుకు వెళ్ళాలని చెప్పి సంకల్పంతో మనం ఇది చేస్తున్నాం. పక్కాగా మీకు ఏమున్నా మీ ఉన్న మీ లోకల్గా ఉన్న సంఘాలు కావచ్చు, జిల్లాలో ఉన్న సంఘాలు కావచ్చు, యథావిధిగా మేము కొనసాగించుకోమంటున్నాం. మనం
కానీ రిప్రజెంట్ చేసినప్పుడు మాత్రం ఒకే ఒక నాయకుడు వెళ్ళాలి.
రాష్ట్ర వ్యాప్తంగా ఒకే పిలుపు ఉండాలి. అంతెందుకు సార్, ఇప్పుడు మన రెల్లి జాతి వాళ్ళు చాలామంది చాలా దందాలు చేస్తున్నారు. మన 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 స్థాయి ఎక్కడ వరకు ఒక లోకల్ పేపర్ లేకపోతే జిల్లా పేపర్ వరకే మనం అంకితం అవుతున్నాం. ఒక మెయిన్ పేపర్లో స్టేట్ పేపర్లో మనం ఎక్కలేకపోతున్నాం. ఎందుకంటే మన నాయకుడు ఎవడు, మన మా మా మాలోనే ఎస్సీలో సబ్ క్యాస్ట్లు ఉన్నారు. వాళ్ళు పిలిపిస్తే నిజంగా మీరు ఆ నంబరు పెద్ద పెద్ద పేపర్లో మెయిన్ ఎడిషన్లో వస్తున్నాయి, మెయిన్ పేపర్లో వస్తున్నాయి. మనం పిలిపిస్తే దేంట్లో వస్తున్నాం? మహాకప్ లోకల్ లేకపోతే లోకల్ ఛానల్. అంత గట్టిగా మనం పోరాటం చేస్తే జిల్లా పేపర్లో ముందుకు వెళ్ళలేకపోతున్నాం.
అవును.
ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? మనం ఎంత ఒక ఒకే సంఘం ఏర్పడి మన నాయకుడు, మా రిలీజియస్ నాయకుడిని ఒక నాయకుడు మన అనౌన్స్మెంట్ చేసి అతనితో నడిపించామనుకోండి, ఆ మనం ఆ స్థాయికి వెళ్తాం కదా.
ఎస్. అంటే
సా ఇప్పుడు సాధించామా లేదంటే సెకండరీ సార్, ముందు మన ప్రయత్నం ఉండాలి, ముందు ఏంటంటే మన ఐక్యత ఉండాలి.
ప్రయత్నించామా లేదు. ఓకే సార్, అసలు ఈ ఆలోచన అంటే ఈ ఎలక్షన్ రూపంలో లేకపోతే లేకపోతే యునానిమస్గానో లేకపోతే ఒక తాటిపైకి ఇరవై తారీఖున పట్టుకొచ్చి అందరిని కూర్చోబెట్టాలి, అందరిని ఒక చోట ఉంచాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చిందంటే మీరు ఏం చెప్తారండి?
ఈ మధ్యకాలంలో ఈ వర్గీకరణ విషయం స్టార్ట్ అయినప్పటి నుండి రకరకాలుగా మనం చూస్తున్నాం. ఈ వన్ మ్యాన్ కమిషన్ రావడం, మనం వెళ్ళి కలుసుకోవడం, చెప్పడం అంతా జరిగింది సార్. అయితే ఇది మొత్తం జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు రెల్లి కులస్తులకి వన్ పర్సెంట్ అని ఒక బాధాకరమైన విషయం విన్నాం.
అవును.
తర్వాత మన జనాభా లక్ష ముప్పై అని చెప్పి ఒక తప్పుడు ప్రచారం జరుగుతుంది ప్రభుత్వం నుండి, మా మా క్యాస్ట్ పెద్ద నుంచి కాదు, లక్ష ముప్పై అని చెప్పి వాళ్ళు సెన్సస్ ప్రకారం చెప్తున్నారు. ఆ రెండు విషయాల మీద నాకు ఒక ఆందోళన కలిగి ఇది ఎలా చేస్తే బాగుంటుందని ఎంత వెతికినా దీనికైతే ముందుకు తీసుకెళ్లే మార్గమే కనపడలేదు సార్. దాని లోపం ఏంటంటే మనలో ఐక్యత లేక.
ఓకే
ఆ ఐక్యత మనం ముందు మన ఇల్లు మనం చక్కబెట్టుకుంటే యుద్ధం రేపు ఎల్లుండి చేస్తాం. ముందు మన దగ్గర ఆయుధం ఉండాలి కదా, ఆయుధం ఎక్కడ మన దగ్గర లేదు. ఆ ఆయుధమే స్టేట్కి ఒకే ప్రెసిడెంట్ ఉండాలి, ఒకే సంఘం ఉండాలి. అది మన చేతికి వచ్చినప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, అదేవిధంగా మన హక్కుల మీద మేము గట్టిగా పోరాటం చేస్తాం.
సార్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక సంఘంలో, మీ రెల్లి సంఘంలో ఒక పది మంది నాయకులు ఉన్నారు అనుకుందాం సార్. ఇరవై తారీఖు మీటింగ్కి ఒక ఎనిమిది మంది నాయకులు అటెండ్ అవ్వరు అనుకుందాం సార్. ఇద్దరు అటెండ్ అవ్వలేదు అనుకుందాం. మరి అప్పుడు మీరు నిర్ణయం ఎలా తీసుకోబోతున్నారు? ఎనిమిది మంది నాయకులు ఓకే అన్నారు మీ యొక్క ప్రపోజల్కి, ఇద్దరు నాయకులు ఏకీభవించలేదు. మరి అప్పుడు ఇద్దరు కోసం ఆపుతారా లేకపోతే ఎనిమిది మంది బలం తీసుకొని ముందుకు వెళ్తారా?
ఇదే విషయం మా కాకినాడలో పెద్ద లావేటి అమ్మదని చెప్పేసి మా బంధువులే, మా మాయగారు అవుతారు.
ఓకే
ఈ మహిళ మీటింగ్ చేద్దామని చెప్పి విషయం చెప్పినప్పుడు అతను ఇదే ప్రశ్న నాకు అడగడం జరిగింది సార్, ఇలా ఏం చేద్దామని చెప్పేసి. నిజంగా మనం ఒక మంచి మీటింగ్ ఇది, దీంట్లో రాజకీయ ఉద్దేశం లేదు, నాకైతే ఏ పదవి మీద ఆశ లేదు, నేను జాతి కోసం చేసే మీటింగ్ ఇది. ఈ మీటింగ్ కోసం నిజంగా అందరినీ మేము ఆహ్వానం పలుకుతున్నాం, వెళ్ళి పర్సనల్గా కలుపుతాం, రమ్మంటాం. మీరు చెప్పినట్టు ఒక తొమ్మిది మంది వచ్చి పదో వ్యక్తి రాలేదనుకోండి, ముందు అసలు దేనికి రాలేదు అని మనసాక్షి ప్రశ్నించుకోమంటాం.
ఆ మీటింగ్కి మీరు వెళ్ళకపోవడానికి కారణం ఏంటి అని మనసు అతని మనసాక్షిని ప్రశ్నించుకోమంటాం. అంటే జాతి అభివృద్ధికి వాటిని సహకరించాలని చెప్పి అర్థమే కదా.
అవును
దీని మీద ప్రత్యేకమని చెప్పి చెప్పేదేమో సార్.
అవును.
ఇప్పుడు ఒక తొమ్మిది మంది కలిసి ఒక వైపు కూర్చున్నప్పుడు ఒక సింగిల్గా ఒక వ్యక్తి బయట కూర్చుంటాడంటే జాతికి ఆయన ఏ విధంగా సేవ సేవ చేస్తాడు? చేయలేడు కదా. మనం చేసేదే జాతి ఐక్యత కోసం. మరి ఐక్యతలో మీరు వచ్చి కలగకపోతే ఇంకెలాగా? మరి ఇప్పుడు ఇలాగ ఎన్ని రోజులు ఇలా ఎన్ని రోజులు మనం ఇలాగా కొనసాగితే భావితరాలకి మనం ఏమి మనం సమాధానం చెప్తాం?
సరే, ఒకవేళ వచ్చారు, రైట్. మరి ఒకవేళ పది మంది మీటింగ్ వచ్చారనుకుందాం, ఇద్దరు ఎలక్షన్స్కి ఒప్పుకోవట్లేదు, వాళ్ళే నాయకులు అవ్వదనుకుంటున్నారు అన్న సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, అప్పుడు మీ కార్యాచరణ ఉండబోతుంది?
ఆ మీటింగ్లో ఉన్న పెద్దలు సలహాలు సందేశాలు తీసుకొని ఒకటి ఎలక్షన్కి వెళ్దామని డిసైడ్ అవుతాం. ఏదేమైనా ఆ మీటింగ్లో ఒక తీర్మానం జరగాలని చెప్పి ఆశగా ఎదురు చూస్తున్నాం. ఒకటి ఒకే సంఘం ఉండాలి, రెండు ఒకే ప్రశ్న ఉండాలి. ఈ రెండు విషయాల్లో పక్కాగా ఆ మీటింగ్లో తీర్మానం చేయడానికే పెద్దల సహకారం తీసుకుంటాం. ఒకవేళ ఇద్దరు వచ్చినా వెళ్ళనుకూడదు. అంటే పోటీ లేకుండా ఇది ఉంటుంది, పోటీ ఉంటేనే కాస్త బాధ్యత ఉంటుంది.
అవునండి,
మామూలుగా మనం ఏదో ఎన్ఎంఎస్గా తీసుకున్నా వాళ్ళ ఐక్యత బాధ్యత ఉండదు, అంటే కసి ఉండదు. మనలో మన పోటీ ఏంటి? సరదాగా ఆ పోస్ట్కి వెళ్దామని ఇట్లా ప్రయత్నం అనుకోవచ్చు కదా. పోటీ అని ఎందుకు అనుకోవచ్చు? ఇట్లా ప్రయత్నం చేశారు, అది ఒకరికి అదృష్టం వరించింది అనుకోవచ్చు. అయినా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, నేను చూస్తున్నాను చాలా సంవత్సరాల నుంచి చాలామంది మన జాతి కోసం కష్టపడుతున్నారు, చాలా కష్టపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పోటీలో పాల్గొంటారు. ఎవరైతే నిజంగా జాతి కోసం సేవ చేశారో మన జాతి వాళ్ళు తెలుసు కదా, అది ఒకటి మీద కదా సార్ నెగ్గేది.
Right sir. మరి ఈ ఈ రిజర్వేషన్ ప్రస్తావన వచ్చిన దగ్గర నుంచి సెవెన్ టైమ్ న్యూస్ రెల్లీల నాయకులందరికీ, రాష్ట్రంలోని నాయకులందరికీ అంటే వాళ్ళకు ఒపీనియన్ తెలుసుకుందామని వాళ్ళందరూ కూడా ముక్తఖండంగా చెప్పేది ఏంటంటే, కొంతమంది నాయకులు పబ్లిసిటీ కోసమే వస్తున్నారు, ప్రచారాల కోసమే పని చేస్తున్నారు, పదవులు ఆశించే వచ్చారు అని వాళ్ళు అనడం, ఆరోపించడం జరిగింది. సో దానిపైన మీ స్పందన అండి?
మన జాతిలో చాలామంది ఉద్యమాలు ధర్నాలు చేస్తున్నారు, జాతి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒకే ఫోటో నాలుగు గ్రూపులు నాలుగు నాలుగు పెట్టడం.
ఓకే,
అలా సాగర్ సాగర్గా ఒక ఒక ఫోటో పెడితే అదే ఫోటో నేను పెట్టడం, అదే ఫోటో ఇంకోలేమో కిందకు వచ్చేసి సోపనం పెట్టడం, ఇలా మనలో మనమే అది బయటికి వెళ్ళలేదని వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. మీరు ఏ గ్రూప్లో హల్చల్ చేయాలి?
అవును
మన గ్రూప్లో మనం చేసుకున్న హల్చల్ ఉపయోగం ఉంది. మీకు మీరు ఎక్కడ చేయాలి?
అవును,
ప్రభుత్వమే ఒత్తిడి చేయాలి, లేదా ఒక మీడియా పరంగా మనం బయటికి పంపాలి. అక్కడ చేస్తే మన పబ్లిసిటీ అవుతుంది తప్ప మనలో మనం అలాగే ఒకే ఫోటోని నాలుగు యాంగిల్లో తిప్పేసి నాలుగు గ్రూపులో పెట్టేసి నాలుగు గ్రూపులు పెట్టించేస్తే మనకు దానివల్ల వచ్చేది ఇమేజ్ ఏముంది సార్? ఆ రకంగా చేస్తున్నాం కాబట్టి మనం నాలుగు గోడల మధ్య ఉండిపోయాం సార్.
అవును
మిగతా కులాల కన్నా మనం బాగా కష్టపడుతున్నారు, కానీ మనం బయటికి వెళ్ళలేకపోతున్నాం. దేనికి వెళ్ళలేకపోతున్నాం? మేము ఎంత అరిసినా, ఎంత కొట్టినా, ఎంత తిట్టినా ఈ నాలుగు గోళ్ళ మీద జరుగుతుంది మనకి.
అవును
అక్కడ రెల్లి కులానికి బాధ కలిగిందా బాబు అని చెప్పి బయటికి వెళ్ళట్లేదు. బయట వాళ్ళకి మన మన బాధ వినపడట్లేదు, మన మనలో ఉన్న ఆవేదనకు అర్థం అవ్వట్లేదు. అది అర్థం అవ్వాలంటే మన ఒత్తిడి బయటికి తీసుకురండి దయచేసి. మన గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపులు అలసలు కాదు, నేను అన్ని గ్రూపుల్లో ఉంటాను సార్. చూస్తుంటే ఒకే పోస్టింగు నాలుగైదు గ్రూపుల్లో ఒకే రకంగా నలుగురు పెట్టడం మళ్ళీ ఇది మంచి సంస్కృతి కాదు.
ఓకే
చేద్దాం. ఇప్పుడు మన జాతిలో ఒకే ప్రెసిడెంట్ ఒకే సంఘం అనుకున్న దా దానికి అన్ని సంఘాలు కూడా, రాష్ట్రంలో ఉన్న ప్రతి సంఘం కూడా తప్పనిసరిగా మద్దతు పలకాలి. దీనికి ఒక ఐక్యతగా మనం ముందుకు తీసుకెళ్ళినట్టయితే నిజంగా మన జాతి సేవ చేసే విషయంలో ముందడుగు వేసినట్టు అని చెప్పి నా ఉద్దేశం సార్.
సార్, మరి ఫైనల్గా మరి ఇరవై తారీఖున సభకి ఏ రకమైన ఏర్పాట్లు, అసలు ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు మీరు? మీ ఎజెండా ఏమైనా చెప్పే ప్రయత్నం చేశారా? ఇన్విటేషన్ ఇచ్చే ఇచ్చే ప్రయత్నం చేశారండి మీ సమాధానం?
సార్ నిన్నే స్టార్ట్ చేసామండి. ఈరోజు ఉదయం మా కాకినాడలో కొంతమంది ప్రముఖులను కలిశాను. రేపు నుంచి మన చుట్టూ ఈస్ట్ గోదావరి జిల్లా మొత్తం తిరుగుతాం. దీంతోపాటు కొంతమంది నా కుటుంబ సభ్యులు మన జాతి కోసం అన్ని రకాలుగా కష్టపడతామన్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అంతా ఒక టీమ్గా ఏర్పడడానికి ప్రయత్నం చేస్తాం. ముందు ముందు టీం వర్క్ చేస్తున్నాం. ఇది జరిగిన తర్వాత ఏప్రిల్ ఇరవై తారీఖు మీటు మీటింగ్ చాలా భారీగా చేయడం ఉద్దేశంలో ఉన్నాం. రాష్ట్రంలో ఎన్ని సంఘాలు ఉన్నాయో, రెల్లి జాతి కోసం ఎన్ని సంఘాలు మీరు సొంతంగా ఏర్పాటు చేసుకున్నారో మీరు ప్రతి ఒక్కరూ దయచేసి మీటింగ్ రండి, కూర్చోండి, మీరు కష్టపడిన కష్టాలు చెప్పండి, భవిష్యత్తులో మనం ఏం చేద్దాం చెప్పండి. మీరు రాష్ట్రంలో ఉన్న సంఘాలన్నీ కలిసి ఒకే ప్రశ్న ఎన్నుకునే విధంగా మీరు మీరు త్యాగాలు చేయాలి. అవసరమైతే జాతి కోసం మనం ఒక అడుగు ముందుకేసి జాతిని నడిపించే బాధ్యత ప్రస్తుతం ఉన్న సంఘ నాయకుల మీద ఉందని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
సార్ ఎనీహౌ సార్, మీ ఇరవై తారీఖున సభ సక్సెస్ అవ్వాలని చెప్పి సెవెన్ టైమ్స్ కోరుకుంటుంది. ఖచ్చితంగా సెవెన్ టైమ్స్ రేల్లిలకు అభివృద్ధి జరగాలని కోరుకుంటుంది. Thank you so much sir, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you sir.